ఈ మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి, మీరు హాయిగా నిద్రపోతారు. ఇక ఈ మెడిటేషన్ సాధన స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ మీరు సౌకర్యవంతంగా పడుకోండి. ఒకసారి డీప్ బ్రెత్ తీసుకోండి, నెమ్మదిగా శ్వాస వదలండి. మరలా ఇలా కొన్నిసార్లు నెమ్మదిగా శ్వాస తీసుకోండి, నెమ్మదిగా శ్వాస వదలండి. ఈ శ్వాస ప్రక్రియ మీ శ్వాస నెమ్మదించే వరకు కంటిన్యూ చేయవలసి ఉంటుంది. కొన్నిసార్లు స్లోగా, ఈజీగా, నెమ్మదిగా శ్వాస తీసుకోండి, శ్వాస వదలండి. మీ శ్వాస నెమ్మదించే కొద్దీ మీ బాడీ తేలిగ్గా, రిలాక్సింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీ అటెన్షన్ శ్వాస నుంచి మీ బాడీ వైపుకు తీసుకురండి. ఫస్ట్ మీ పాదాలని, మీ కాలి వేళ్ళని గమనించండి. మీరు ఏదైనా ప్రెషర్ ఫీల్ అవుతున్నారా కాలి వేళ్ళతో, మీ పాదాలతో? ఒకసారి శ్వాస తీసుకోండి. మరలా శ్వాస వదులుతూ మీ కాలి వేళ్ళని, పాదాలని రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు మెల్లిగా మీరు మీ మోకాళ్ళను గమనించుకోండి. మీ మోకాళ్ళు ఎలా ఉన్నాయి? ఏమైనా పెయిన్ ఉందా లేదా నార్మల్గా ఉన్నాయా గమనించుకోండి. ఒకసారి శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ మీ రెండు మోకాళ్ళను రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం పైకి వెళ్ళి మీ ధ్యాస మీ థైస్ అండ్ హిప్స్ భాగాలలో ఏమైనా ప్రెషర్ లేదా ఏమైనా టెన్షన్, ఎలాంటి నొప్పైనా ఉన్నాయా లేదా రిలాక్సింగ్గా ఉన్నాయా గమనించుకోండి. ఒకసారి శ్వాస తీసుకోండి, నెమ్మదిగా శ్వాస వదలండి. ఇప్పుడు మీ ధ్యాసని మీ బ్యాక్ అంటే మీ వెన్నెముక వైపుకు తీసుకెళ్ళండి. మీ బ్యాక్ ప్రెషర్గా ఉందా, ఏమైనా ఒత్తిడిగా ఉందా గమనించుకోండి. మీరు ఎలాంటి పెయిన్ ఫీల్ అయినా ఒకసారి మీ పెయిన్ మొత్తం తగ్గిపోవాలని ఒక బ్రెత్, ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదులుతూ మీ బ్యాక్ మొత్తం రిలాక్స్ అయిపోతుంది అనుకోండి. ఇప్పుడు నెమ్మదిగా మీ ధ్యాసని మీ భుజాలు, మీ మోచేతులు, మీ అరచేతుల వైపుకి మళ్ళించుకోండి. మీ చేతులు మొత్తానికి ఒక బ్రెత్ తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదులుతూ చేతులు రెండింటిని రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు మీరు మీ నెక్ రీజియన్ని గమనించుకోండి. మీ నెక్ రీజియన్ మొత్తాన్ని రిలాక్స్ చేసుకోండి. ఒకసారి శ్వాస తీసుకోండి, శ్వాస వదిలేయండి. ఇప్పుడు మీరు మీ ధ్యాసని మీ తలపైన ఉంచుకోండి. తల మొత్తం మీ బెడ్ పై రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మీ టోటల్ బాడీని ఒకసారి గమనించుకోండి. ఏమైనా ప్రెషర్స్, ఏమైనా నొప్పులు మీరు గమనించుకుంటున్నారా, లేదా మీ బాడీ మొత్తం రిలాక్స్ అయిపోయిందా ఒకసారి గమనించుకోండి. మీ టోటల్ బాడీ కోసం ఒకసారి నెమ్మదిగా శ్వాస తీసుకోండి, నెమ్మదిగా శ్వాస వదలండి. మీ శరీరం పూర్తిగా రిలాక్స్ అయిపోతూ ఉంటుంది. Have a great night. Good night.